భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం ఇరవై నాలుగవ తూర్పు గోదావరి జిల్లా మహాసభలు డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రాజమహేంద్రవరం నగరంలో జరిగే లోగోను జిల్లా నాయకత్వం ఆవిష్కరించారు. స్థానిక శ్యామల సెంటర్ వద్ద సిపిఎం కార్యాలయంలో గురువారం లోగోను ఆవిష్కరించిన సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ప్రజా ప్రదర్శన మధ్యాహ్నం రెండు గంటలకు మున్సిపల్ స్టేడియం నుండి కోటిపల్లి బస్టాండ్ వరకు జరుగుతుందని, బహిరంగ సభ మధ్యాహ్నం మూడు గంటలకు కోటిపల్లి బస్టాండ్లో నిర్వహిస్తామని తెలిపారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగే ప్రతినిధుల సభకు జిల్లాలో ప్రతినిధుల సభకు హాజరవుతారని అన్నారు. గత మూడు సంవత్సరాల కాలంలో నిర్వహించిన ప్రజా పోరాటాలను సమీక్షించేందుకు ఈ మహాసభలో చర్చలు జరుగుతాయని తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ కార్యక్రమాలు ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు. మహాసభల నిర్వహణకు నగర ప్రజానీకం, సిపిఎం అభిమానులు, వామపక్ష శ్రేయోభిలాషులు అందరూ ఆర్థిక ఆర్థిక సహకారం అందించి విజయవంతం చేయాలని కోరారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం తూర్పుగోదావరి జిల్లా ఇరవై నాలుగో మహాసభలు ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాజమండ్రి నగరంలో జరగబోతా ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి రాజమండ్రి మున్సిపల్ స్టేడియం నుంచి ప్రదర్శన, మధ్యాహ్నం మూడు గంటలకి కోటిపల్లి బస్టాండ్ దగ్గర బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ రోజు మరుసటి రోజు ఇరవై తొమ్మిదో తారీఖున జిల్లాలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ ప్రతినిధులతో ప్రతినిధుల సభ జరగబోతున్నాయి. ఈ రెండు రోజుల మహాసభలో గత మూడేళ్ల కాలంలో సిపిఐఎం ఈ జిల్లాలో నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలు, పోరాటాలు, ప్రజా సమస్యల్ని చర్చించి సమీక్ష చేసుకుని రాబోయే కాలంలో ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద పోరాటాలకి కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభ జరగబోతా ఉంది. ఈ జిల్లాలో దాదాపుగా కార్మిక వర్గం పెద్ద ఎత్తునటువంటి జిల్లాలో అనేక పారిశ్రామిక రంగాల్లో కార్మిక వర్గం సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. ఇవాళ అసంఘటిత రంగంలో భవన నిర్మాణ కార్మికులు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. అట్లనే స్కీమ్ వర్కర్లు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. దాంతోపాటు కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, దళితులు, మహిళలు, మైనార్టీల పైన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, దాడులు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి నేపథ్యంలోనే ఈ జిల్లాలో ప్రజా సమస్యలన్నింటినీ చర్చించి ఆ ప్రజా సమస్యల మీద భవిష్యత్ ఉద్యమాల్ని ఈ మహాసభల్లో రూపొందించబోతా ఉన్నాం. ఈ మహాసభలకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం ప్రదర్శన బహిరంగ సభకి పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పని, మహాసభల నిర్వహణకి జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష శ్రేయోభిలాషులు, సిపిఐఎం అభిమానులు, అభ్యుదయవాదులు, ప్రజాతంత్రవాదులు ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.